Praise lord. పిల్లల, దేవుని నామం మహిమ కలుగును గాక. ఈరోజు ఉదయకాల సమయం, మరి ఏప్రిల్ నాలుగవ తారీఖు దేవుని కృపలో మరొకసారి మీ ముందు రావడానికి దేవుడు సహాయం చేస్తున్నాడు. దేవుని నామం మహిమ కలుగును గాక. మరి మీటింగ్స్ ఒకటి రెండు మూడు తారీఖులో మీరు అందరూ ప్రార్థించినట్టుగా అద్భుతంగా దేవుడు తన కృప చూపించి మరి వాతావరణం అనుకూలపరిచి మీటింగ్స్ అన్నీ కూడా చక్కగా దేవుడు సహాయం చేశాడు. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం పిల్లరా. కీర్తనల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయంలో నుంచి ఇరవై ఎనిమిదవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. నా దీపము వెలిగించువాడు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును అనేటువంటి మాట మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. నా దీపం వెలిగించేవాడు నీవే. చూడండి పిల్లరా, దీపం అని అంటే వెలుగు అని అంటాం. ఆ వెలుగు, దీపం అని అంటే వెలుగు అని అంటాం. మరొక భాషలో మరొక మాటలో చెప్పాలంటే ఈరోజు కరెంట్ వచ్చింది. మరి గడిచినటువంటి దినాల్లో, పూర్వపు దినాల్లో చూసుకుంటే మరి కిరసనాయిలతో కిరసనాయిలతో బుడ్డి తయారు చేసేవాడు. దాన్ని దీపం అని అంటారు. దీపం అనే మాటకి అర్థం ఏమొస్తుందంటే వెలుగు అని వస్తుంది అనమాట. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, నా దీపం వెలిగించేవాడు నీవే. ఆ దీపాన్ని ఏం చేస్తారంటే కిరసనాయిలు ఒత్తి ఉంటుంది. ఆ ఒత్తికి మన నిప్పు పెట్టినప్పుడు, అంటే అగ్గిపుల్ల పెట్టి అంటించినప్పుడు కింద ఆయిల్ వల్ల ఆయిల్ పీల్చుకొని ఏమవుతుందంటే అది ఒక మంటగా వచ్చేదన్నమాట. దాన్ని రాత్రులంతా కూడా చీకటి పడేంత వరకు అంతా కూడా రాత్రి చీకటి పడిన దగ్గర నుంచి మరి తెల్లారేంత వరకు కూడా దీపాన్ని అలాగే పెట్టుకొని ఉంటా ఉండేవాడు. దాన్ని దీపం అంటూ ఉండేవాడు. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం సెలవు, నా దీపం వెలిగించబడడం అంటే దీపం ఉన్న నూనె ఉన్న మరి ఒత్తున్న దాన్ని వెలిగించేవాడు కావాలి. దాన్ని వెలిగించ వెలిగిస్తేనే అది వెలుగవుతుంది. వాక్యం చెప్పి దేవుడు అంటున్నాడు, దావీదు కీర్తనకారుడు అంటున్నాడు, నా దీపం వెలిగించేవాడు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయను అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవు. స్తోత్రం కలుగునాక. ఒక మాటలో దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే రాయబడుతుంది, యెహోవా నీవు నాకు దీపమై ఉన్నావు, యెహోవా చీకటి నాకు వెలుగుగా చేయను అంటే దేవుడే దీపం అంటారు. దేవుడు అంటే దేవుడే వెలుగు, దేవుడే వెలుగు, దేవుడే దీపం అని చెప్పేసి అని రాయబడుతుంది. స్తోత్రం కలుగునాక. అలాగే సామెతల గ్రంథము ఇరవై అధ్యాయం ఇరవై ఏడు వచనం ఒకసారి చూసుకున్నట్లయితే, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములను శోధించును. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం అంటే దేవుడు మన జీవితంలో దీపాన్ని పెట్టాడు. ఆ దీపమే ఏంటంటే మన శరీర నిర్మాణ భాగంలో ఉన్నటువంటి దీపమే దేవుని యొక్క ఆత్మ ఉందని చెప్పేసి అని, దేవుని యొక్క నరుని యొక్క ఆత్మ ఉందని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. ఆ దీపం వెలగాల. ఆ దీపం వెలిగితేనే ఆత్మ వర్ధిల్లుతుంది, అనగా ఆత్మ బ్రతుకుంటుంది అనమాట. ఆత్మ వెలిగిస్తుంది. ఒకటి దీపం ఆరిపోయింది అనుకోండి, ఆత్మ నిర్జీవమైన స్థితిలోకి వెళ్ళిపోతుంది. దాని గురించే సామెతలో రాయబడింది, యెహోవా పెట్టిన దీపం, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం, యెహోవా నాకు దీపమై ఉన్నాడు అని చెప్పేసి అని కీర్తనగా రాస్తాను పిల్లలు. నిజంగా దేవుడు కనుక మనం వెలిగించకపోతే, దేవుడు కనుక మన్నించకపోతే మన జీవితంలో అంతా చీకటి అయిపోతుంది. మరొక భాష చెప్పాలంటే ఆ దీపము, ఆ వెలుగు వాక్యంగా మనం కూడా బోధించుకోవచ్చు, వాక్యంగా చెప్పవచ్చు. నిజంగా ఈరోజు మన జీవితాలకి వాక్యము దీపంగా ఉంది, వాక్యం వెలుగుగా ఉంది. వాక్య వెలుగులో మనం నడుస్తాం పిల్లరా. వాక్య వెలుగులో మనం నడిస్తే, వాక్య వెలుగులో మనం నడిచి నడిస్తే, మనం వాక్య వెలుగులో మనం జీవిస్తే ఖచ్చితంగా మనం వెలుగులో నడుస్తామండి. చూడండి, వెలుగుకి చీకటికి ఎంత తేడా ఉందంటే, చీకటి వెళ్ళేవాడికి మరి ఎక్కడ పడతాడో, మరి బురదలో పడతాడో, గుంటలో పడతాడో, ఎలా పడతాడో ఏమీ తెలియదు. కానీ వెలుగులో ఉన్నవాడికి అన్నీ కనిపిస్తూ ఉంటాయి, సమస్తం కనిపిస్తూ ఉంటాయి. ఏ ఏ ఎదురుగా ఏమొస్తుంది, ఎలా తప్పుకోవాలి, ఎలా నడుచుకోవాలి, అన్నీ కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి నీ ఎవరైనా సరే మరి దీప వెలుగులో నడిస్తే అది ఎంతైనా మంచిదని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడే నీకు దీపంగా ఉండి, దేవుడే నీ చీకటిని వెలుగుగా చేసి, వెలుగు మార్గంలో సరైన మార్గంలో నడిపించి పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయునుగాక. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల ప్రేమ తండ్రి, కృపగల దేవ, సర్వోన్నతుడ నీకు వందనాలు తండ్రి. దేవా, నా దీపం వెలిగించువాడవు నీవే యెహోవా అంటూ నా దేవుడు నా చీకటి నా వెలుగుగా చేయను అని కీర్తనకారుడు సెలవిస్తున్నాడు. ప్రభువా, ఉదయకాల సమయంలో ఎవరైతే వాక్యం వింటున్నారో దేవా, వారి ఆత్మను వెలిగించండి, వారి దీపాలను వెలిగించండి, వారి చీకటిని వెలుగుగా మార్చండి ప్రభువా. నీ సన్నిధి తోడుగా ఉంచి బలపరిచి మహిమ తెచ్చుకోండి. ఉదయకాలం దీవులను బిడ్డలకు వచ్చుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.